అన్న వైర్లు కరెక్ట్ ఇచ్చావునా? ఉల్టా పల్టా అంటే ఉల్టా మోటార్ ఉల్టా తిప్పిస్తాం కదా. లేదు సీదా ఉండాలిలే, బాగా వస్తాయి కదా నీళ్ళు, బాగా వస్తాయి. అంతకంటే ఏమప్పా అయిపోయినా చల్లగా అంటే ఈ రేసుకి ఆ నీళ్ళు బయట వస్తే అయితే చల్లగా ఉంటుంది.
ఇంతే బేజారు వచ్చేది ఇంకొస్తుందా?
ఎండ ఇప్పుడు ఎట్లా ఎండ అది. నువ్వు ఇంకా ప్లేట్లు కడుగు చూడి,
ఏం వండొస్తా నీళ్ళు మామూలే.
ಮಾಮೂಲು ಮತ್ತು ಹೊಳ್ಯಾಗಳು.
అవి కొత్త నీళ్ళు కదా. అది నిలబడి మరి నిలబడి చెప్పు, పలాంతం తెచ్చామే బాగా మీరు కూడా తెచ్చుకున్నాడు అని.
ನಿಮ್ದು ಹಿಂಗೆ ಬರ್ತದ ಅಯ್ಯ ಬೇಜಾರ ಬರ್ತಾ ಬರ್ತಿಲ್ಲ ಏನ್ ಬರ್ತದೆ?
ಅರ್ಧ ಗಂಟೆ ನೋಡಿ ಹಿಂಗೆ ಓಡ್ತೀನಿ ಮತ್ತೆ ಅರ್ಥ.
ಅಲ್ಲ.
ಹೆಂಗಿತ್ತಲ್ಲ ರೋಡ್ ದನಗಳು ಗೊತ್ತಾಗ್ಬೇಕು, ವಾರದಾಗ ಗೊತ್ತಾಗ್ಬೇಕು.
ಹಾಂ.
రెండు రోజులనా?
ಎಂಟು ಫುಲ್.
ಹಾಂ,
రెండు రోజుల్లో తెలుసు.
రెండు రోజులను ఏం.